హలో అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము ఆషాఢ మాసం కదా, మేమంతా కలిసి మా కజిన్స్ మా సిస్టర్స్ అందరం కలిసి ఇలా గోరింటాకు పెట్టుకున్నామండి. సో ఈ వ్లాగ్లో మేమంతా గోరింటాకు ఎలా పెట్టుకున్నాము ఏంటనేది ఈ వీడియోలో ఉంటుంది. Let's get started.
ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుందామని మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఇలా గోరింటాకు తెంపామండి. వీళ్ళింట్లో ఆకైతే చాలా ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉందండి. ఎందుకంటే ఎండాకాలం పోయి వర్షాకాలం స్టార్ట్ అయింది కదా. సో ఇప్పుడైతే ఆకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టైంలోనే మనము చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఆషాఢ మాసం అంటేనే వేసవి కాలంలో చివరి భాగం. ఈ టైంలో మన శరీరంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి.
వదులు.
అంటే మన ఒంట్లో ఉండే వేడిని ఈ గోరింటాకు తగ్గిస్తుంది. అందువల్ల కోన్ అనేది పెట్టుకోకుండా ఇలా సహజంగా గోళ్లకు మనం గోరింటాకు పెట్టుకోవడం మన సంప్రదాయ పద్ధతి అండి. గోరింటాకును గోరు అంటూ ఆకు అంటారు. అందువల్ల గోరింటాకును మనం ఈ ఆషాఢంలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా మేము గోరింటాకునంతా తెంపి ఇలా రోట్లో వేసి దంచుతున్నామండి. ఎందుకంటే ఇలా దంచితే బాగా ఎర్రగా పండుతుందని అంటారు. సో అందుకోసమని బాగా పేస్ట్ లాగా చేసుకున్నాము. ఇందులో నిమ్మరసం కూడా కలిపామండి. అలాగే వక్క, అలాగే ఇంకా ఏవేవో కలిపేవాళ్ళట. కానీ మేము ఇక్కడ నిమ్మరసం ఒకటే కలిపి ఇలా పేస్ట్ తయారు చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే మా చేతులన్నీ ఇలా చూపిస్తున్నాం చూడండి. ఇక గోరింటాకు పెట్టుకోవడం స్టార్ట్ చేశాము ఒక్కొక్కరము. ఫస్ట్ అయితే మా మాధురికి వాళ్ళ మమ్మీ పెడుతోంది. సో అక్కడి నుంచి స్టార్ట్ చేశామన్నమాట. అందరం కూడా డిజైన్స్ అనేవి వేసుకోకుండా మామూలు చుక్కలుగానే పెట్టుకున్నామండి. అంటే ట్రెడిషనల్గా పాతకాలంలో ఎలాగైతే పెట్టుకునేవాళ్ళో అలాగే మేమందరం ట్రై చేశాము పెట్టుకోవాలని. ఇక ఇక్కడి నుంచి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ గోరింటాకు పెట్టుకున్నాము.
హారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు, సింధూరంలా పూస్తే చిట్టి చేయంతా అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఇక్కడ చూడండి అందరూ ఎలా పెట్టుకుంటున్నారు. ఒకరికొకరు అందరూ పెట్టేసుకున్నారు. సో ఇక నేనొక్కటే మిగిలానమాట. నాకు నేనే పెట్టుకోవడానికి ట్రై చేశాను.
Aashadam special Gorintaku.
Ashadam gorintaku special. Aashadam అంటేనే గోరింటాకు, అమ్మాయిలకి గోరింటాకు పెట్టుకోవడం అనమాట.
Gorintaku గోరింటాకు జ్యేష్ఠాదేవి గోరింటాకు పెట్టుకోమని.
జ్యేష్ఠాదేవి చెప్పింది అక్క, దీని గురించి చెప్పక్క. ఏందో ఆషాఢం, ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు అనేది.
నాకు తెలియదు.
ఆషాఢంలో వర్షాలు ఎక్కువ కురుస్తాయి, ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి కోసం మెయిన్ రీజన్.
అక్కడ మాధురి చెప్తుంది వర్షాలు కురుస్తాయని చెప్పి.
ఎండలు పోయి చలి వాతావరణం మారుతా ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం కోసం.
చూడండి కామాక్షమ్మ అక్క, మాధురికి ఎంతవరకు వచ్చిందక్క? అయిపోయిందా?
Almost completed.
ఆహా. అక్క, ఆషాఢంలో అమ్మాయిలు గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో చెప్పు.
ఆషాఢంలో అమ్మాయిలు గోరింటాకు అంటే యాక్చువల్గా ఇప్పుడు వర్షాల కాలము, ఎక్కువగా ఇన్ఫెక్షన్ వస్తుంది పోకుండా గోరింటాకు అనేది పెట్టుకుంటారు. నాకు తెలిసిన రీజన్ అయితే ఇదే. మరి పెద్దవాళ్ళు చెప్పే కారణాలు ఎలా ఉంటాయో నాకు తెలియదు, మా అమ్మగారిని అడగండి.
పెద్దవాళ్ళు అంటే అమ్మ చెప్పాలా, నువ్వు చెప్పక్క. గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారక్క?
ఆషాఢంలో ఆడవాళ్ళకి ఐదో తనము బాగుండాలని పెట్టుకుంటారు.
ఆహా ఆహా అదేలే.
ఆషాఢంలో అందరూ మంచిదని, అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైన నెలని ఆషాఢము
అంటే గోరింటాకును లక్ష్మీదేవితో
సమానం.
సమానము ఆషాఢము, అందుకని అందరూ భావించి పెట్టుకుంటారు గోరింటాకు.
సమానంగా భావిస్తారు. ఓకే. నాకు తెలిసింది ఏంటంటే ఆషాఢంలో అంటే కొత్తగా పెళ్లి కూతుర్లు ఉంటారు కదక్క, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు కదా పుట్టింటికి. పుట్టింటికి వచ్చి ఇట్లా గోరింటాకులన్నీ పెట్టుకొని వాళ్ళు మళ్ళా శ్రావణ మాసంలో అప్పుడు వెళ్ళిపోతారు మెట్టింటికి అనమాట.
అవును.
ఆషాఢంలో వచ్చి శ్రావణ మాసం వెళ్తారు.
అది ఒకటి ఆషాఢంలో. అంటే అత్త కోడలు ఒక గడప తొక్కకూడదు అంటారు ఆషాఢ మాసంలో కదక్క.
అవును.
అలాగే వర్షాలు కూడా స్టార్ట్ అవుతాయి. మళ్ళా అందుకోసమని హెల్త్ పరంగా కూడా ఇది మంచిదని గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది, అది కూడా అంటారు కదా.
అవును.
ఇంకా ఇంకా మీ కాలంలో ఏందక్క ఏమన్నా తెలుసా? మీరు చిన్నప్పటి నుంచి ఏమనేవాళ్ళు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి ఏంది అని?
చేతలకు గోళ్ళకు ఏం జబ్బులు రావు. అదే అప్పుడు ఏందో కీలు ముళ్ళు
అంటే ఇది వేడి చేస్తుందేమో కదా దీనివల్ల గోరింటాకు
గోరింటాకు
లాగేస్తుంది వేడి.
వేడి,
ఇది వేడి తీస్తుంది గోళ్ళకు,
వేడంతా లాగేస్తుంది. ఆహా ఓకే.
బాడీ హీట్ తీసేస్తుంది.
బాడీ హీటు, అది గోర్చుట్లు అవి లేవంట.
అంతేనమ్మా, వచ్చేసిందా? నా చేతికి నేనే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్.
నేను పెడతారా?
వద్దులే నీకు మళ్ళీ అదంతా అవుతుంది, వద్దులే. గోరింటాకు పెట్టుకోవడం కాదు, పెట్టుకునేటప్పుడు మా కష్టాలు చూడండి, అందరూ డ్రెస్సుల మీద పడడము, అది ఆల్రెడీ మాదిరికి ఒక పడింది. ఇదిగో ఈమె చూడండి, విజయ చూడండి, ఆల్రెడీ ఒక వికెట్ పడిపోయింది అక్కడ.
గోరింటాకు పెట్టుకోవడం ఇష్టం, వెయిట్ చేయడం చాలా కష్టం.
కష్టం అది.
ప్రాబ్లం ఎలా ఉంది?
స్టాచ్యూ.
మీ ప్రా చెప్పు లక్ష్మి, ఇప్పుడు మీ అబ్బాయిలు వేస్తే ఎట్లా?
రెండు చేతుల గోరింటాకు పెట్టుకొని
ఇవాను లేచాడు అనుకో ఏం
కొడుకు అక్కడ నిద్రపోతున్నాడు, లేస్తే పరిస్థితి ఏంటి నీది?
మామయ్య చూస్తే
వాడి కోసం తప్పదు కదా, వాష్ చేసేసుకోవాల్సింది.
అంతేనా?
కదా బాబు.
కొద్దిసేపు లేకుండా ఉంటే బాగుంది అనుకుంటుంది ఇప్పుడు ఆరినంత వరకు.
నీకెలా ఉంది మాదిరక్క?
అదే చెప్పాను కదమ్మా, పెట్టుకోవడం అంటే ఇష్టం, వెయిట్ చేయడం చాలా కష్టం.
నీకు
పిల్లలందరికీ పెట్టా, నేను శుద్ధంగా కూర్చొని ఉండా,
నీకెలా ఉందండి?
గొంతు రాసిపోయింది నాకు.
నేను ఇదిగో రన్నింగ్ ఆన్ the వేలో ఉన్నా.
నాకు ఎండిపోయింది.
కాదు, హెయిర్ కూడా పెట్టుకోవచ్చండి. మా కేశ
ఓకే.
పెట్టాను
సౌందర్యానికి ఈ గోరింటాకే కారణం అనమాట.
ఆల్రెడీ అక్కడ పడిపోయింది.
వైట్ హెయిర్ ని దాచేస్తుంది, గ్రే హెయిర్ ఇచ్చేస్తుంది,
అంటే ఏజ్ను కనపడనీయకుండా వైట్ హెయిర్ అంతా కవర్ చేసి, సో గోరింటాకు చేతులకే కాదు
గ్రే హెయిర్ ఇస్తుంది.
తలకు కూడా,
తలకు కూడా పెట్టుకోవచ్చు.
కాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు.
కాళ్ళకు వేడికి
కాళ్ళకు పగుళ్ళకు,
ఇంకోటి
వేడి
గోళ్ళు గోళ్ళు పుచ్చులకు,
గోళ్ళు పుచ్చులకు, కాళ్ళ పగుళ్లకు
గోరింటాకు మెయిన్, ఆరోగ్యంగా ఉంటాయి చేతులు.
పగుళ్ళకు మంచిది. కాళ్ళు మంటలు, అరికాళ్ళు మంటలు ఉన్నా మంచిది.
బాడీ హీట్ కి
చెప్పు విజయా, నీకు తెలిసింది చెప్పుమా.
కాళ్ళు మంటలు ఉన్నా, కాళ్ళు పగిలినా బాగుంటది. అంటే ఒక రెండు మూడు సార్లు పెట్టుకుంటే కాళ్ళు బాగా వస్తాయి.
గోరింటాకు వల్ల ఎన్ని ప్రయోజనం.
ఒకసారి పెట్టుకుంటే అది ఉండదు.
అంత రిజల్ట్ ఉండదు.
నా కష్టాలు చూడండి, ఇక్కడ కారుతుంది, ఇదేమో పక్కకు పోతున్నాయి చుక్కలు.
అవి పెద్దగా పెట్టేవాక.
చుక్కలు సన్న చుక్కలు కొంచెం లావు చుక్కలైనాయి. అవి పెట్టుకుంటే ఏమన్నా పుచ్చిపోయిన గోల్డ్ లాగా కనపడతాయేమక్క? బాగానే ఉంటాయా?
ఏం లేమ్మా, బాగుంటుంది,
ఇంకా బాగా వస్తాయి
బాగానే ఉంటాయా?
బాగా పండుతుంది. ఒక రెండు మూడు నెలలు ఉంటాయి.
నేను గ్రీన్ కలరే కట్టుకొచ్చాను, సేమ్ మ్యాచింగ్ అందులో కలిసిపోతుంది కాబట్టి. ఇక్కడ చూడండి మా కష్టాలంతా అవేమో కిందికి వచ్చేస్తున్నాయి.
ఆల్రెడీ పడింది అక్క అక్కడ.
పడిందా?
ఇంగో అది
పడని, కలిసిపోతుంది.
పోతా, మనం కదిలిస్తే పండుతుంది,
గోరింటాకులో గోరింటాకునాయి,
బట్టలు పోతుంది.
ఇదిలి చేస్తే పోతుంది.
గోరింటాకులో గోరింటాకునాయి.
చిన్నప్పుడైతే మా అమ్మమ్మ ఇలా మొత్తం రెండు చేతులకు పెట్టేసి కవర్లు క్లాత్ కట్టేసేది
మళ్ళీ నాది కాదు రాని.
ఇప్పుడు ఎవరు అవన్నీ పెట్టుకుంటున్నారు?
మార్నింగ్ వరకు.
అప్పుడంతా చీకంతా పూసుకుంటాము.
ఆ
నేను ఒక పాట పాడతాను మీ అందరి కోసం.
కాళ్ళ దగ్గరకు పోయేది గోరింటాకు.
ఫ్రెండ్స్ పెట్టుకుంటుంటే ఒకటి గుర్తొస్తుంది, చిన్న సాంగ్ అన్నమాట. రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకెవరో మొగుడంట, రామ చక్కని సీతకి. ఇప్పుడే మాకు పెట్టుకోవడం అయిపోయింది అందరిది, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ పెట్టుకుంటూ వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది. సో ఒక టూ అవర్స్ అన్నా ఉండాలి కదక్క, టూ అవర్స్ ఇది బాగా రెడ్గా అవుతుంది అనమాట.
ఉండాలి.
సో ఫైవ్ వరకు ఉంచుకోవాలి. ఇంకా మధ్యలో మేము ఏమి పనులు ఏమి చేయకూడదు అనమాట, బయటలు కూడా సరి చేసుకోకూడదు, <laughs> వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి. ఇది ఒక్కటే వచ్చిందనమాట. సో అందరూ ఒకసారి అందరూ ఒకసారి చూపించేయండి చేతులు.
ఇవే నిచ్చింగ్ వచ్చిన ప్రాబ్లం.
చూడండి ఎలా పెట్టుకున్నాము. మామూలు సింపుల్ డిజైన్, ట్రెడిషనల్గా ఉండే డిజైనే పెట్టుకున్నాము మేము కావాలనే.
మా గోరింటాకు ఎలా పండింది అనేది చూపిస్తామండి. సో ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.